హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పౌల్ట్రీ రంగంలో అంటే ఈ నాటుకోళ్ళు పెంచేవాళ్ళు సంఖ్య అనేది రోజు రోజుకి పెరుగుతుందండి. అలాగే ఈ నాటుకోళ్ళకి డిసీజెస్ అంటే ఈ రోగాలు కానీ ఈ వైరస్లు కానీ చాలా ఎక్కువగా రావడం అనేది జరుగుతుందండి. మా ఫామ్లోకి వచ్చేసరికి మేము సపరేట్ ఆకులతో తయారు చేసిన ఈ ఫీడ్ అనేది వీక్లీ ట్వైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఎలాగో ఏంటనేది తెలుసుకుందామండి. ఇవి ఇప్పుడు మనకి కనిపిస్తున్నవి తమలపాకులు అండి. అంటే మనకిప్పుడు కిల్లీల్లో వాటిల్లో వాడతారు కదండి, ఈ తమలపాకులు అండి ఇవి. ఇవి మీకు సాధ్యమైనంత వరకు అది మనం పేస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయినా సరే మనం ఈ తమలపాకుని చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగ చిన్న చిన్న మనకి ఎంత సాధ్యమైతే అంత ఇలాగ చేసుకోవాలండి. లేత ఆకులండి, ముదురాకులు ఏంటంటే మనకి అంత పర్ఫెక్ట్గా పీసెస్గా రాదు. మనకి తమలపాకులు ఏంటంటే ఈ లేత ఆకుల్ని ఇవి తీసుకుని నెక్స్ట్ ఏంటంటే మనకి మునగాకండి. ఇదిగోండి చూడండి, ప్రతి దగ్గర కూడా మునగ చెట్లు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఆ మునగాకుల నుంచి ఇలాగ ఈ ఆకులు అనేవి తీయాలండి. ఇవి ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఈ కోళ్ళకి చాలామంది మనకి ఈ ఏంటంటే కొన్ని ప్రోటీన్స్ ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటారు. అలాంటివి ఏమి వాడకుండా, అలాగే మినరల్ మిక్స్ కూడా కొంతమంది ఇస్తారు. ఆ మినరల్ మిక్స్ కూడా ఇవ్వాల్సిన పని లేదండి. మనకి గుడ్లకు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టెలకైతే ఈ మునగాకు మనకి చాలా బాగా యూజ్ అవుద్దండి. ఎందుకంటే హై కాల్షియం ఉంటుందండి ఈ మునగాకులో. అందువల్ల ఏంటంటే మనకి మంచి కోళ్ళు అనేవి గుడ్లు పెట్టడానికి మంచి సిద్ధంగా ఉన్న వాటికి కానీ ఇవి పెడితే ఎగ్ సైజు కానీ అవి ఎప్పుడు అది మన కోడి కూడా ఆరోగ్యంగా ఉండడానికి మునగాకు అనేది యూజ్ అవుద్ది. అలాగే మనం చాలా వింటా ఉండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ మునగాకులో కొన్ని వందల రోగాలు నివారణకి మునగాకు అనేది ప్రస్తుతం యూజ్ చేస్తున్నారు. దాన్ని కూడా ఏంటంటే ఇదిగోండి ఇలాగ మనకి మునగాకు కూడా ఇలా తీసుకుని దాన్ని కూడా సేమ్ మనం తమలపాకు ఎలాగైతే ఇచ్చేసామో దీన్ని కూడా ఇలాగ చూడండి, ఇలాగ మెల్ట్ చేస్తే అది చిన్న చిన్న పీసెస్గా కొంత ఇది అవుద్దండి. ఎంత సాధ్యమైతే అంతవరకునండి. మనకి పెద్ద పెద్దగా ఉన్న ప్రాబ్లం ఏమి ఉండదండి, మనకి కోళ్ళు అనేవి తినేస్తాయి. ఎందుకంటే దీనికి ఏంటంటే మనం తౌడు అనేది కలుపుతామండి. ఇప్పుడు చూడండి, మనకి మనం కోళ్ళకి ఎంత తౌడు వేయాలనుకుంటున్నామో, సపోజ్ ఒక నాలుగైదు కేజీలు తౌడు వేయాలి అనుకున్నప్పుడు ఏదన్నా ఇది ఒక వన్ కేజీ టూ కేజీ ఈ ఈ ఆకులు రెండు మిక్స్ చేసుకుంటే అక్కడ మనకి ఏంటంటే రెండు విధాలుగా మనకి సేవ్ అవుద్దండి. మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఈ ఆకుల ద్వారా బాగా వస్తుంది. అలాగే ఏంటంటే రోగనిరోధక శక్తి బాగుంటుంది.
అలాగే ఏంటంటే ఫీడ్ ఇప్పుడు ఫైవ్ కేజీస్ ఇచ్చే దగ్గర మనం ఈ రెండు కేజీల ఆకులు అనేది ఇవ్వడం వల్ల ఈ ఆకులు అనేవి అన్నీ మనకి న్యాచురల్గా దొరికాయండి, ఎలాంటి కొనే అవసరం ఉండదు. మనం అలాగే ఇదిగోండి తౌడు, అలాగే మనకి చూడండి తౌడు ప్లస్ మేము యూజ్ చేసేది ఏంటంటే తౌడు ప్లస్ నూకలండి. ఈ రెండు ఎందుకంటే ఇచ్చే మేము ఇచ్చే తౌడులో నూకల పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. చూడండి తౌడు ప్లస్ నూకలు రెండు, ఈ రెండు అండి. ఈ రెండు మనం ఏంటంటే వాటర్తో మిక్స్ చేసుకుని మనకి చూడండి ఇదిగోండి ఆకులన్నీ కూడా ఎలాగూ మొత్తం అండి, అసలు ఏమీ ఉంచవండి. ప్రతి ఆకు కూడా మనం కోళ్ళు అనేది చాలా ఇంట్రెస్ట్గా తింటాయి. చూడండి దయచేసి వీడియో చివరి వరకు చూస్తే ఏంటంటే ప్రతి ఫామ్ వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకుంటే ఏంటంటే ఆటోమేటిక్గా యాంటీబయోటిక్స్ కానీ కొన్ని అడ్వాన్స్గా మనం వాడే మెడిసిన్స్ ఎలాంటి ఎలాంటి మెడిసిన్ వాడకుండానే మనం ఇలాగ ఫార్మ్స్ అనేవి రన్ చేసుకోవచ్చండి. అంటే ఈ ఆకులు అనేది మళ్ళీ ఇంకోటి ఏంటంటే రెండు మూడు రకాలుగా కూడా మనం యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనం మునగా ప్లస్ మనం తమలపాకు ఇచ్చాము. అలా కాకుండా ఇంకోటి నేరేడు ఇవ్వచ్చు, జామ ఇవ్వచ్చు, అలాగే సీతాఫలం ఇవ్వచ్చు. సపోజెస్ మన ఫార్మ్స్ మొత్తం ఏదన్నా జలుబులు, గురకలు, దగ్గులు ఉంటే వాటికి ఏంటంటే ఎక్కువ మనకి లేత జామాకు తీసుకుని ఒక కేజీ రెండు కేజీలు జామాకులు తీసుకుని దాన్ని మనం మిక్సీలో వేసుకుని గ్రైండింగ్ చేసుకోవాలండి. పేస్ట్ లాగా చేసేసుకుని ఆ పేస్ట్ అనేది ఈ తౌడులో యాడ్ చేసుకుని ఈ కోళ్ళకి ఇవ్వడం వల్ల మనకి అది శ్వాస సంబంధించిన వ్యాధులు ఏదైనా ఉన్నా సరే అలాంటివి ఏంటంటే బాగా క్యూర్ అవుద్దండి, చాలా బాగా పనిచేస్తాయి. అందువల్ల ఏంటంటే వారానికి ఒక రెండు సార్లు లేదా మూడు సార్లు ఈ ఆకులతో కలిపి మనం మనం ఇచ్చే ఫీడ్ ఇవ్వడం వల్ల కోళ్ళు అనేవి చాలా యాక్టివ్గా ఉంటాయి. అలాగే ఏంటంటే అడ్వాన్స్గా ఏదన్నా మనకిప్పుడు ప్రివియంట్గా అంటే రేపు ఏది రాకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా మనం చేసుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి. ఈ ప్రాసెస్లో కానీ చేసుకుంటే ప్రతి రైతు కూడా కొంచెం సస్టైన్ అవ్వచ్చండి. చూడండి మనకి ఎలా తినేస్తాయో. అదిగోండి మనం ఈ గిన్నెలో తీసుకొచ్చి ఇలాగ రేకు మీద అనేది వేయడం జరుగుతుంది. ఏం ఉంచమండి, ఎందుకంటే ఆకులకి తౌడు ఇదంతా ఉండడం వల్ల మొత్తం ఏది దొరికితే అది తినేస్తూ ఉంటాయండి. అది చూడండి ఇలా అలా తినడం వల్ల ఏంటంటే కోడి వెయిట్ కూడా ఎప్పుడు బాగుంటుంది, కోడి యాక్టివ్గా ఉంటుంది. చూడండి ఇదిగోండి ఇవి పుంజులకి కానీ దేనికైనా అండి, దేనికైనా పుంజులకైనా పెట్టెలకైనా పిల్లలకైనా దేనికైనా ఇలా లీఫీ అంటే మనకు ఆకుతో కలిపినవి వారానికి ఒక రెండు సార్లు ఇస్తే మనకి వీటికి ఏంటంటే బయట తిరిగే అవకాశం ఉండదు కదండి. అందువల్ల ఏంటంటే ఈ గడ్డి తినే అవకాశం వీటికి ఉండదు. అందువల్ల ఫైబర్ కంటెంట్ అనేది తగ్గుద్దండి. ఆ ఫైబర్ కంటెంట్ తగ్గడం వల్ల డైజెషన్స్లో ప్రాబ్లం వస్తుంది. ఇలా మనం ఈ విధంగా తౌడులో కలిపి ఇలాగ ఇవ్వడం వల్ల అవి ఈ ఇచ్చే ఆకులు కూడా తింటాయండి. ఈ తినడం వల్ల మనకి ఫైబర్ కంటెంట్ అనేది పుష్కలంగా దొరుకుద్ది. అలాగే ఈ మునగాకు వీటి నుంచి వచ్చే ప్రోటీన్ కంటెంటు, కాల్షియం అనేది కోడికి బాగా అందుద్దండి. ఈ విధంగా అన్నీ దొరకడం వల్ల కోడి అనేది ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. తొందరగా ninety nine point nine nine percent కూడా డిసీజెస్ రావడానికి అవకాశం లేదండి. ఆ పాయింట్ వన్ అనేది ఏదన్నా మన చుట్టూ సరౌండింగ్స్లో ఏదన్నా కొన్ని కోళ్ళకి వైరస్ వచ్చి అది బై ఎయిర్ ద్వారా, గాలి ద్వారా కానీ వాటర్ ద్వారా కానీ స్ప్రెడ్ అయ్యి ఇలాంటి వాటికి డిసీజెస్ రావాలి కానీ మన ఫామ్లో ఏదన్నా రావడం అనేది మాత్రం జరగదండి. ఈ కంటెంట్ కానీ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఓకేనండి, thank you.